నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఈ ఏడాది అక్టోబర్ ఒకటిన జరగబోతున్నటువంటి హర్యానా అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో బీజేపీ నేతల్లో కొంత బేలతనం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. ఉపన్యాసాల్లో కూడా వారందరూ నోరు జారుతున్నారు, ఇక ప్రేలాపనలు చేస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లోనే మంగళవారం భివానీలో నిర్వహించినటువంటి సభలో మాట్లాడినటువంటి హర్యానా ఆర్థిక మంత్రి జేపీ దలాల్ ఒక అడుగు ముందుకేసి తమ ఓటమిని ఖాయం అనే విషయాన్ని ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అంటే రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో Congress గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా ఢిల్లీలో ఉన్నటువంటి మా నాయకులు ఆ ప్రభుత్వం ఆరు నెలలకు మించి ఉండనీయకుండా చూసుకుంటారు అని చెప్పడం రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైనటువంటి చర్చకు దారిస్తుంది. అంటే దలాల్ మాటలు అక్టోబర్ ఒకటిన జరగబోయే ఎన్నికల్లో బీజేపీ ఓటమి ఖాయమనే సంకేతాలు ఇస్తున్నాయని ఖచ్చితంగా పలువురు వ్యాఖ్యానం చేస్తున్నారు. మరోవైపు హర్యానాలో బీజేపీ పట్టు జారిపోతుందని ఖచ్చితంగా కూడా రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల ఫలితాలు స్పష్టంగా తేల్చేశాయి. ఇక రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో దాంతో పోలిస్తే ఖచ్చితంగా Congress అక్కడ అసెంబ్లీ నియోజకవర్గాల్లో తన విజయాలను పన్నెండు పాయింట్ మూడు శాతానికి పెంచుకోవడం గమనార్హం. మరోవైపు బీజేపీకి రెండు పాయింట్ పదిహేడు శాతం స్వింగ్ ఓటుగా అక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. ఇక పోలింగ్ కేంద్రాల డేటాను గమనిస్తే తొంభై అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను నలభై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీజేపీ ప్రభావం చూపింది. మరోవైపు Congress నలభై రెండు సీట్లలో, అట్లాగే ఆమ్ ఆద్మీ పార్టీ నాలుగు సీట్లలో ఓట్లను పెంచుకున్నాయి. మరోవైపు రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో Congress ఆప్ కలిసి పోటీ చేసినటువంటి విషయం కూడా తెలిసిందే. మరోవైపు ప్రభుత్వ ఉద్యోగం కోసం గట్టిగా ప్రయత్నించే యువత ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఖచ్చితంగా హర్యానా కూడా ఒకటి. మరి ఇటీవల లోక్సభ ఎన్నికల్లో కూడా నిరుద్యోగం, రైతుల అంశాలు ఎన్నికల్లో ప్రధానంగా అక్కడ ప్రచార అస్త్రాలుగా కూడా ప్రధానంగా కనిపించాయి. మరోవైపు దాని ఫలితంగానే ఐదు లోక్సభ సీట్లలో కూడా బీజేపీ ఓడిపోయింది. మరోవైపు Congress కూడా అది కలిసి వచ్చిందని చెప్పుకోవాలి. సో అక్కడ నిరుద్యోగ అంశం, మరోవైపు కనీస మద్దతు ధర ఏదైతే రైతులకు సంబంధించినటువంటి ఎంఎస్పి, ఇవి రెండే ప్రధానంగా హర్యానాలో అతిపెద్ద సమస్యలుగా చెప్పుకోవచ్చు. మరోవైపు ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు కూడా వ్యవసాయమే కీలకమని కూడా చెప్పాలి. ఇట్లాంటి సమయాల్లోనే పండించినటువంటి పంటలకు కూడా తగినటువంటి ధర, కేంద్రం తెచ్చినటువంటి మూడు వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా సుమారు ఏడాది పాటు ఢిల్లీ శివారుల్లో సాగినటువంటి రైతుల ఆందోళనలు కూడా ఖండించడం, చనిపోయినటువంటి వారికి స్మారకం నిర్మించడం వంటి అంశాలను కూడా సంయుక్త కిసాన్ మోర్చా హర్యానా యూనిట్ కూడా ఇవాళ లేవనెత్తున్నటువంటి అంశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరోవైపు రాష్ట్రంలో యువతతో పాటుగా రైతులు కూడా ఆర్మీలో తాత్కాలిక నియామకాల కోసం ఉద్దేశించి అగ్నివీర్ పథకాన్ని కూడా వెంటనే రద్దు చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇక హర్యానా యువత ఈ పథకంలో తీవ్రంగా నష్టపోయారు. ఆర్మీలో భద్రతా సంస్థల్లో అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి యువత కూడా ఉన్నటువంటి రాష్ట్రాల్లో హర్యానా కూడా ఒకటి. దీంతో ఖచ్చితంగా అక్కడ అగ్నివీర్ ఈ ఎన్నికల్లో తీవ్రమైనటువంటి ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు అక్టోబర్ ఒకటిన జరగబోయే అసెంబ్లీ ఎన్నికలకు బీజేపీ ఇవాళ నాన్ స్టాప్ హర్యానా పేరుతో ఆ నినాదంతో ప్రజల్లోకి దిగింది. మరోవైపు ఖచ్చితంగా భూపేందర్ సింగ్ హూడా నేతృత్వంలో ఉన్నటువంటి Congress పార్టీ హర్యానా మాంగే హిసాబ్ పేరుతో ప్రచారం చేస్తోంది. సో ఇప్పుడు రెండు పార్టీలు తమ తమ నినాదాలతో ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నాయి. బీజేపీతో తెగదెంపులు చేసుకున్నటువంటి దుష్యంత్ చౌతాలకు కూడా సంబంధించినటువంటి జననాయక్ జనతా పార్టీ కూడా ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ఒక కీలకమైనటువంటి అంశంగా ఉండబోతోంది. మరి గత అసెంబ్లీలో బీజేపీకి పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. రాష్ట్రంలో బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడేందుకు మద్దతుగా కూడా పలికారు. కానీ ఇవాళ రైతుల ఉద్యమం నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీజేపీతో సంబంధాలను కూడా జేజేపీ తెంచుకుంది. సో ఇప్పుడు అది ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా Congress బలపడడానికి కూడా దోహదం చేస్తుంది. మరోవైపు జేజేపీ ప్రధానంగా జాట్ కమ్యూనిటీ ఓటర్ల పైన ఇవాళ ఆధారపడినటువంటి పార్టీ అని చెప్పుకోవాలి. మరోవైపు రైతుల ఉద్యమం నేపథ్యంలో దాని మద్దతుదారులందరూ కూడా తగ్గిపోయినటువంటి పరిస్థితులు స్పష్టంగా ఇక్కడ ఉన్నాయి. సో ఈ ఎన్నికల్లో జేజేపీ బీజేపీతో కలిసి లేనటువంటి నేపథ్యం ఉంది. సో వాస్తవానికి జేజేపీలో చీలిక ఇవాళ బీజేపీకి పెద్ద నష్టం మిగిల్చే అవకాశం ఉంది. ఇది రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో Congress కు లబ్ధి చేకూర్చింది ఆల్రెడీ. ఇట్లాంటి సందర్భాల్లో హర్యానా రాజకీయాల్లో జాట్ కమ్యూనిటీ ప్రభావాన్ని నిరోధించేందుకు కూడా లోక్సభ ఎన్నికలకు ముందు కొంత ఓబీసీని బీజేపీ ముఖ్యమంత్రిని చేసింది. కానీ ఫలితాలు చూస్తే బీజేపీ వ్యూహం ఫలించినట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. పైగా ఇవాళ జాట్ జాట్ ఏతర అంశాలు కూడా జాట్లను ఏకం చేశాయి. సో ఇప్పుడు వ్యూహాత్మకంగా ఓటు వేసేందుకు కూడా దారితీశాయి. ఫలితంగా జాట్లలో ఉన్నటువంటి జాటేతర అభ్యర్థులను కూడా జాట్లకు కొంత ఓట్లు పడ్డట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో బీజేపీని కొంత ఈ అంశాలు ప్రధానంగా ఆందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో మొత్తం మీద ఇక్కడ కొంత బీజేపీ కొంత మొన్నటి మొన్న చేసినటువంటి మంత్రి చేసినటువంటి వ్యాఖ్యలతో తీవ్ర దుమారం బీజేపీలోనే ఇవాళ కలకలం రేపుతోంది. పెద్ద ఎత్తున ఇవాళ తన ఓటమిని ఆ బీజేపీ పార్టీ నాయకులే మాట్లాడి ఓటమి అంగీకరించుకున్నటువంటి పరిస్థితి. చూద్దాం Congress ఇక్కడ నెక్స్ట్ ఎట్లా ఉండబోతుంది, మరోవైపు ఎన్నికల్లో ఏ విధంగా ఇవాళ అక్కడ హోరాహోరీ పోరులో ఎవరి విజేత, ప్రజలు అక్కడ ఎవరికి ఓటేస్తారనేది కూడా కొంత వెయిట్ చేస్తున్నారు. సో హర్యానా ఎన్నికలపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.